Ready, one two three.
Video on చేయాలి, వీడియో ఆన్ చేస్తాను.
ఇప్పుడే.
హాయ్ అందరికీ, welcome to Bairi Naresh YouTube channel. అయితే ఇవాళ మమ్మీ బర్త్డే అని మా కుటుంబ సభ్యులందరం మమ్మీని సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం. దాంట్లో భాగంగా మెయిన్గా పిల్లలం మేము, నేను, జాకన్న, సిరి అక్క, అలాగే చిన్ని అక్క, మేము అందరం కలిసి మమ్మీకి బర్త్డే ప్లాన్ డెకరేషన్ చేసాము. దాన్ని చూపించడానికి డాడీ ఇప్పుడు మమ్మీ కళ్ళని క్లోజ్ చేసి లోపలికి తీసుకొస్తాడు.
కేక్ అయితే ఉండద్దు, కేక్ ఉండదు కదా, ముఖం
ఉండదు, కేక్ ఉండదు,
అదేది స్నేహ లోపలికి రారా.
మూసుకొని ఉండద్దు.
అదో వెరైటీ ఉంటుంది.
ఓకే ఓకేనా, రావాలా ఇప్పుడు?
రండి, తీసుకురా డాడీ.
అయ్యో తీసుకురా అని చెప్పడం మర్చిపోయినావు. ఇట్లనే తీసుకురా, నా కళ్ళు తెప్పించి.
కళ్ళు తీ మూసి నేను చెప్పినా కదా.
మరి ఆ విషయం చెప్పాలి కదా. రైట్, మెల్లిగా మెల్లిగా సర్ప్రైజ్.
నిన్నటి నుంచి సర్ప్రైజ్ చేస్తా, ఏం చేస్తామో ఏమో. పిన్ని లైటింగ్.
ఆగా. Okay, happy birthday to you, happy birthday to you.
Mummy, happy birthday to you. ఇదే మా different cake.
Camera ఇటు ఇటు.
డాడీ, మా కేక్ చూసావా? చాలా బాగుంది.
ఏమో ఏమో చేశారు కదా. బ్రెడ్ చాక్లెట్ కేకా?
ఆ.
ఇల్లు ఇట్లా నుంచో, ఇటు పక్కకు పో. ఇలా కూర్చోవాలా? ఇలా కూర్చోవాలా?
లేదు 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 లేదు, ఆగు మమ్మీ, అది పెట్టేవి.
స్పెట్స్ అక్కడ ఉన్నాయి.
కాదు, లైట్ అటే పెట్టి మీరు వీడియో కూడా ఇటు ఆపోజిట్లో పెడతారు.
నేను చిన్నపిల్ల.
బర్త్డే కాబట్టి చిన్న పిల్ల.
Happy birthday to you, many greeting to you.
అయితే మా మా డాలీ అక్క ఇచ్చిన స్పెట్స్ పెట్టుకో.
చిన్న బఫూన్ లాగా తయారు చేస్తున్నాను.
పో, నువ్వు కూడా పోరా, నువ్వు కూడా పోరు కదా. డోర్ డోర్ డోర్, go go go.
No no no. దారా చిన్ని.
చిన్ని అక్క రా.
దా.
మన ఇద్దరం ఒకటి కదా.
అవును, ఇద్దరం.
ఏ స్నేహ, పోరా నువ్వు కూడా.
ఇది మన దగ్గరే ఉంటదిరా, ఎటు పెట్టాం కదా.
హాయ్, ఇప్పుడు మమ్మీని మేము తయారు చేసిన, కష్టపడి తయారు చేసిన ఒక గిఫ్ట్ని ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. Mummy, open it.
ఇది గిఫ్టా?
యాస్, లోపల ఉంది.
ఇదేం సర్ప్రైజ్?
అది ఎవరు చూడద్దు ఇప్పుడే.
వావ్, చూడొద్దా మరి ఎలా తీయాలి?
మా వ్యూవర్స్ చూడద్దు చూడొద్దు.
Okay,
Ready, one two three.
ఓహో,
మేము చేసిన గిఫ్ట్
ఓపెన్ చేయొచ్చా?
ఓపెన్ it.
ఓపెన్ it.
ఎలా ఓపెన్?
వెనకాల జాగ్రత్తగా ప్లాస్టిక్ ప్లాస్టర్స్
ఎవరు ఉపయోగపడదన్నారు, ఉపయోగపడ్డది. పైన ఉంది చదువురా.
మీ కేక్ అయితే చాలా బాగుందిరా.
పైన ఉంది, చదువద్దా?
ఇది మనిషి కోటి ఇస్తారు కదా, ఒక్క మీ అమ్మకేనా?
ఖచ్చితంగా.
ఏంది? రావు మమ్మీ, ఇది చదువు ఫస్ట్, ఇది చదువు first.
ఏమో, మమ్మీ ఓపెన్ చేయాలిరా. A small gift for you అమ్మా, with Vicky and Siri. Thank you.
మన ఇంట్లో ఆడ లైట్ ఉండే కదా, లైట్ పెడితే అయిపోయాడా.
ఇప్పుడు ఏం కాదు దండిగా.
లాగేసి.
ఓహో ఓహో,
బాగుంది.
హ్యాపీ బర్త్డే అమ్మా.
హ్యాపీ బర్త్డే అమ్మా. Mother is a main role of our life who takes selfless and unconditional love. She is generous and caring without expecting anything from us and shares her love and affection. We love you forever amma. <laughs> Thank you. This is
ఇది ఇక్కడ పెట్టు.
మీరు దుర్మార్గులు, పాపం వాళ్ళిద్దరిని రానియలే, వాళ్ళు కూడా తీసుకుంటా అన్నారు.
పట్టుకో.
Okay,
Yeah, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అందరికి అమ్మేనా టు you Sujathamma.
అమ్మ ఇంకా చాలు, వదిలేయ్.
అమ్మ.
తీసేద్దాం.
ఎవరు వాళ్ళే తింటారు.
మేడం
అన్ని నాకే పెడతారా మీరు తినండి.
ఇక వికెట్ మూడు నోట్లు వేసుకుంటాడు, నాలుగు ఐదు ఒకటేసారి.
Happy birthday.
సరిపెట్టింది నేనే.
మాకు చెప్తున్నారు. నీకు ఒక్కటి కూడా రాలేదా? తిన్నలేరా?
బ్రెడ్ పెట్టలే.
డియర్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండర్, అలాగే నేషనల్ కోఆర్డినేటర్, ఒక టీచర్గా పాఠశాలలో విద్య బోధిస్తూ ఈ సమాజంలో ఉన్న మూఢనమ్మకాలను పోగొట్టడం కోసం నాతో పాటు కలిసి పనిచేస్తూ, నాకు తోడు నీడగా నిలుస్తూ, అనేక పెళ్ళిళ్ళు చేస్తూ నిరంతరం ఇంటికి వచ్చేటువంటి సామాజిక ఉద్యమకారులకి, అలాగే మా అవసరమున్న వారందరికీ అండగా నిలుస్తూ ఒక వదినమ్మగా, అక్కగా, అమ్మగా అనేక పాత్రలు పోషిస్తూ తనదైన బాధ్యత నిర్వహిస్తున్న సుజాతకి పుట్టినరోజు శుభాకాంక్షలు. జై భీమ్, జై ఇన్సాన్.
Thank you అందరికీ, thank you very much.
Bye.
Bye mummy, happy birthday mummy. Bye.
మా పెద్దమ్మాయి ఈరోజు మా మిస్సెస్ పుట్టినరోజు సందర్భంగా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చింది.
బిడ్డ నేనైతే అమ్మకు అప్పగించాను. నా పాత్ర పూర్తయింది.
అరే మేము
మీకు ఇవ్వాలి.
ఆ, మీరు మాకిచ్చుడు కాదు, అయినా ప్రేమతో ఇచ్చిండ్రు. ఏం తెచ్చి ఏం ఏమి ఇచ్చారో
ఒక పెద్ద గిఫ్ట్ ఒకటి ప్లాన్ చేస్తే చాలా ఖరాఖండిగా మాకు అలాంటివి వద్దు అని చెప్పేసి చెప్పడంతో అయినా పుట్టినరోజు జ్ఞాపకంగా తను పంపించారు. ఈయన మళ్ళా వాడేది ఉందా?
నీట్ కదా.
ఓహో.
కంపాస్ బాక్స్ అది.
ఇదేదో బ్రాండ్ ప్రాక్టీస్ చేసినట్టు, బ్రాండ్ని చెప్పినట్టు అవుతుంది. ఇది ఏంటి ఓపెన్ చేయాలి?
ఏంటా అని చూస్తున్నా.
ఇంత పెద్దగా ప్ర- ఓహో. బాక్స్ అయితే చాలా బాగుంది.
స్పెట్స్ కూడా బాగుంది.
సో బైక్ నడుపుతూ స్కూల్కు వెళ్తుంది కాబట్టి అమ్మకు ఆరోగ్యానికి ఇబ్బంది కాకుండా
వా.
ఈ శారీ కూడా మ్యాచింగ్ లాగా ఉంది.
Thank you for
ఖాళీ అంటే అవన్నీ నువ్వు వీడియోలో కూడా నక్షత్ర అని చెప్పు.
My daughter.
నేను పెట్టుకున్న పేరు ప్రకృతి.
This is my daughter's gift. Thank you very much.
Happy birthday Sujatha.
Thank you.
అరే నీకు తగ్గుతుంది తగిలితే నాకు తగ్గుతుంది.
ఏం చేసే?
భ్రాంతం అసలు నాకు అట్లా దాకిరేమి నాయన, ఏంది అది?
రండి, అందరు రండి కదా, రండి రండి రండి.
అన్ని ఛాన్సులు మీకే నాన్న బ్యాచిలర్కి.
రిక్వెస్ట్ చేసుకోవాలి బ్యాచులర్స్.
చాంద్ మినారా, దీని పేరు ఏం పేరు అంటారుగా?
దౌలతాబాద్ ఫోర్ట్.
డాడీ దీనిలో కార్ వేసుకొని వచ్చేదా మనం?
హలో రోజా.
అన్నీ వెళ్ళిపో.
ఉన్నదాన్ని చూస్తుంది. చిన్నప్పుడు కలగాల్సిన అనుభూతులు సంవత్సరాల తర్వాత చూడాల్సి వస్తుంది. అంతే పెద్దలు స్టూడెంట్స్కి ఎక్స్ప్లోరేషన్ చేయాలి, హిస్టారికల్ ఎక్స్ప్లోరేషన్ కావాలి. మన పిల్లల్ని మనం ఇక్కడ తీసుకురావాలి.